వెయిటింగ్ ఎవరి కోసం అనుకుంటున్నారా? ఇదిగోండి ఈయన కోసం. Thank you. ఇదేంటో తర్వాత చెప్తాను, కానీ ఇవాళ మా డిన్నర్ స్పెషల్స్ అయితే చూసేయండి, చాలా ఉన్నాయి. ఖాళీ కంచం చూపిస్తున్నాను అనుకున్నారా? కాదు కాదు, చూసారా వెరైటీస్ ఎన్ని ఉన్నాయో. ఇవేంటన్నది అన్నీ చెప్తాను. ఆవకాయలు అయితే చాలా ఉన్నాయి. ఇన్ని ఆవకాయలు టేస్ట్ చేయడం ఫస్ట్ టైము. ఇదైతే బెల్లం ఆవకాయ, ఇది మామూలు ఆవకాయ. ఈ రెండు మా వదిన పంపించింది. ఇది తెల్ల గులాబీలు, ఇదేమో చిన్న రసాలు, ఈ రెండు మా అత్తయ్య పంపించింది. ఇదేమో మాగాయ, ఇది నార్మల్ ఆవకాయ, ఈ రెండు మా అమ్మ పంపించింది. ఇంకా ఊరు నుంచి వచ్చిన ఉలవచారు, నిన్న మిగిలిపోయిన పీతల గ్రేవీ, ఇప్పుడు చేసిన క్యాప్సికమ్ పొటాటో, ఇవన్నీ తినటానికి వేడి వేడి అన్నం, అలాగే ఫ్రెష్ పెరుగు, మామిడి ముక్కలు, ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ అయ్యాక తినే ఐటమ్ ఇప్పుడు మీతో చూపిస్తాను. క్వాంటిటీ చాలా కొంచెం ఉంది, ఆన్లైన్లో ఇంతే కదా. సో ఇదైతే ఆప్రికాట్ డిలైట్ ఆర్డర్ పెట్టాను అనమాట. క్వాంటిటీ తక్కువ, కాస్ట్ ఎక్కువ. సో ఇవే మా డిన్నర్ స్పెషల్స్.